ఇప్పుడు ఈ ఆకు ఇట్లా ఉంది కదా, మీరు చూస్తే హోల్స్ చిల్లులు పడ్డట్టుగా కనిపిస్తాయి ఒక్కోసారి. ఇంకొకసారి లార్వాస్ డ్రాపింగ్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అట్లాంటివి ఉన్నప్పుడు ఇంకా మీరు ఇక అర్థం చేసుకోవాలన్నమాట, పురుగులు వస్తున్నాయి తింటున్నాయని. అయితే అవి డే టైంలో మీకు ఎంత వెతికినా కనిపించవు. నైట్ టైంలో వచ్చి టార్చ్ వేసుకొని చూడండి చెట్ల మీద, మీకు అవి తింటూ కనిపిస్తాయి. కాయ మీద కూడా తింటూ కనిపిస్తాయండి. మీరు అప్పుడు వాటిని చేత్తో తీసి కింద పడేసి వాటిని చెప్పుతో చెప్పుతో అయినా, నేనైతే చెప్పుతో కింద వేసి చెప్పుతో రబ్ చేస్తే చచ్చిపోతాయి. మీరైతే తీసి వాటిని కవర్లో మూట కట్టి బయట ఎక్కడన్నా పడేయండి మీకు చంపడం ఇష్టం లేకపోతే. నేనైతే అవి నాటుకున్నప్పటి నుంచి మనం హార్వెస్ట్లు చాలా చేసాం, రెండు మూడు హార్వెస్ట్లు చేసాం. ఎప్పుడు కూడా సాలిడ్ మెన్యూర్స్ నేను సాలిడ్ మెన్యూర్స్ ఏమి ఇవ్వలే, అంటే కంపోస్ట్లు కానీ మళ్ళీ ఎరువులు కానీ ఏమి ఇవ్వలేదు. బట్ నేను ఇచ్చింది ఏంటంటే ఎప్సమ్ సాల్ట్ ఇచ్చాను. ఒక ప్లాంట్కి ఒక చిన్న ఒక టూ త్రీ స్పూన్స్ చొప్పున, అంటే ఒక ఇంత టబ్కి ఒక గుప్పెడు చొప్పున ఇచ్చా ఇచ్చానండి. కాకపోతే అది కూడా మీకు చూపించలేదు, క్షమించండి.